విజయ్ దేవరకొండ, హీరో విజయ్ దేవరకొండ. అసలు విజయ్ దేవరకొండ కెరియర్ ముగిసినట్టేనా? ఒకానొక టైంలో విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి అనే మూవీతో ఒక సెన్సేషన్, గీతా గోవిందంతో ఇంకొక రేంజ్కి వెళ్ళిపోయాడు. దాని తర్వాత అగ్ర హీరోలు కూడా పోటీనిచ్చే స్థాయికి వెళ్ళిపోయాడు. లేడీస్కి క్రష్ విజయ్ దేవరకొండ. ఒకానొక టైంలో బాలీవుడ్ హీరోయిన్ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నీ క్రష్ ఎవరు అంటే విజయ్ దేవరకొండ అని చెప్పేది. సో ఇంత నేమ్, ఫేమ్, సక్సెస్ ఒక్కసారిగా ఒక అగ్ర హీరోలకు పోటీగా వెళ్ళిన విజయ్ దేవరకొండ ఒక్కసారిగా డౌన్ఫాల్ ఎందుకైంది? ఇంత స్టార్డమ్ ఉన్న విజయ్ దేవరకొండ ఇప్పుడు చిన్న హీరోల కన్నా దారుణమైన స్థితికి పడిపోవడానికి కారణం ఏంటి? ఆయన ఎంచుకున్న స్టోరీసా, లేకపోతే ఆయన మాట్లాడే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే మాటలా, లేదా దీని వెనకాల అగ్ర హీరోల చెయ్యి ఏమన్నా ఉందా? ఈ మూడు కాన్సెప్ట్స్ మీద మనం, ఈ మూడు లూప్ హోల్స్ మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు పాయింట్లోకి వస్తే, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక పెద్ద హీరోలకి పోటీ ఇచ్చే స్టేజ్కి విజయ్ దేవరకొండ రేంజ్కి వెళ్ళిపోయాడు. నిజంగా ఒకానొక స్టేజ్లో అందరికీ పోటీనిచ్చాడు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా అంత స్థాయికి ఎదగడానికి నిజంగా ఇది గొప్ప విషయం. సో నిజంగా హర్షించదగ్గ విషయం. కానీ సడన్గా ఏమైపోయింది? సడన్గా కంటిన్యూస్ ఫ్లాప్స్, దాని తర్వాత తను స్టేజ్లో రెక్లెస్గా మాట్లాడటము, లేదా పెద్దవాళ్ళ హస్తం వల్ల వెనకబడిపోయాడా అని ఈ ఒక్కొక్క క్వశ్చన్ని మనం క్వశ్చన్ చేసుకుంటూ వస్తూ ఉంటే, ఇప్పుడు హిట్స్ అండ్ ఫ్లాప్స్కి మనం వస్తే, హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనేవి ఎలాంటి వాళ్ళకైనా తప్పవు. ఇప్పుడు అగ్ర హీరోలు ముప్పై సినిమాలు చేస్తే అందులో రెండే హిట్స్ ఉన్నాయి, ఇరవై ఎనిమిది ఫ్లాప్లే ఉంటాయి. కొంతమంది హీరోస్లో.